చికిత్స అనంతరం రోగి త్వరగా కోలుకునేందుకు వైద్యుల పర్యవేక్షణలో అవసరమైన పునరావాస కేంద్రం నెల్లూరులోని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు హాస్పిటల్ ప్రాంగణంలో పునరావాస కేంద్రాన్ని మొట్టమొదటిసారిగా మెడికవర్ హాస్పిటల్ ఏర్పాటు చేసింది కేంద్రాన్ని హాస్పిటల్ సెంటర్ హెడ్ డాక్టర్ ధీరజ్ రెడ్డి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సెంటర్ హెడ్ డాక్టర్ బిందు రెడ్డితో కలిసి బుధవారం జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ప్రారంభించారు ఆంధ్రం జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ నెల్లూరులో మొట్టమొదటిసారిగా కార్పొరేట్ స్థాయిలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు వైద్యుల పర్యవేక్షణలో కొనసాగే ఈ కేంద్రం చికిత్స పొందిన రోగుల త్వరగా కోలుకునేందుకు ఎంతో దోహదపడుతుందన్నారు మెడికోవరం హాస్పిటల్ యాజమాన్యం అభినందించారు

ਮੰਗਲਾਭੂਤ ਕਸਤੂਰੀ ਕਥਾ ਮੰਗਿਤ ਨੀਰਾਜਨ ਨਿਵਾਸਾਯ ਨਿਚਾਯ ਪਰਮਾਤਮਨੇ ಶ್ರೀ ಸೇಮಿನಾ ಸಮಾರಂಬಾ ನಾದಯಾ ನಮಜ್ಜವಾ ಅಶ್ವದಾಜಾರವಯಂದಾಂಬಂದೇ ಗುರುವರಂ ಪರಂ ಭೋತಾಯಶವೇಂ ದೇಪತಿಮಿಷ್ಟತೇ ಮಹಾರಷ್ಟಿ ದೇವ ಅದುತಃ ಪ್ರಸಾದ ಪರಸಿದ್ಧಿ ರಸ್ತು ಧನಂ ಧಾನ್ಯಂ ಸಮಭೋಹು ಪುತ್ರ ಲಾಭ ಸುಭ ಸಂಭಕ್ಷರಂ ದೀರ್ಘಾಯಾಯುಃ ನಮೋ ಭಗವತೇ ಶ್ರೀ ಕೂಡ ಅದು ಅಂತ ಅಂದಕ್ಕೆ ನಮಸ್ಕಾರ ಸೋ ಮೀಡಿಯಾ ಮಿತ್ರರ ಅಂದಕ್ಕೆ ಇವತ್ತು ನಾವು మెడికవర్ హాస్పిటల్స్లో రిహాబిటేషన్ వార్డ్ ఒకటి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ ఫర్ మెడికవర్ మేనేజ్మెంట్ అందరికీ దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మెడి రీహాబిటేషన్ వార్డు ఇన్ హౌస్ రీహాబిలిటేషన్ వార్డు యూజువల్గా రిహాబిటేషన్ వార్డ్స్ మనకి విదిన్ హాస్పిటల్ లేక ఉన్నట్టు బయట ఉంటాయి బట్ ఫస్ట్ టైం నెల్లూరు సిటీలో మనకు రిహాబిటేషన్ వార్డ్ మనకు హాస్పిటల్స్లోనే మనకు కట్టడం జరిగింది యూజువల్గా ఏంటంటే మనకు పోస్ట్ సర్జరీ తర్వాత చాలా కేరింగ్ అవసరం ఉంటుంది మనకు ఎస్పెషలీ పేషెంట్స్కి ఎస్పెషలీ మేజర్ బోస్ట్ సర్జరీ లేకంటే ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి దాని తర్వాత ఈ నీ ఆపరేషన్స్ కానీ కొన్ని మొబిలిటీ రిలేటెడ్ సర్జరీ చేసినప్పుడు ఏదంటే కంటిన్యూస్గా ఫిజియోథెరపీ మొబిలిటీ ఫంక్షన్ కోసం మనం చేయాల్సి ఉంటుంది సేమ్ టైం స్పీచ్ థెరపీకి సంబంధించి కూడా ఈ ఈబిలిటేషన్ వాటర్ వాళ్ళ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు అంటే అఫోర్డబుల్ ప్రైస్లో ఇక్కడ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు ఓన్లీ మెడికల్ హాస్పిటల్కి సంబంధించి పేషెంట్స్ కలబోకున్నట్టుగా బయట ఏదైనా సర్జరీ జరిగిన పేషెంట్స్ కూడా ఇక్కడ వాళ్ళు అడ్మిషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది కొన్ని ఇన్సూరెన్స్ క్లైమ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఎస్పెషల్లీ మెయిన్ అడ్వాంటేజ్ అంటే మనకు ఎస్పెషలీ ఓల్డ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి యూజువల్గా బెటరెడ్ ఉన్న వాళ్ళకి ఏదంటే మనకు హౌసెస్లో ఎస్పెషలీ స్పెషల్ స్పెషల్గా ఎవరైనా టెక్నిక్ టెక్నీషియన్స్ వీళ్ళు అవైలబిలిటీ ఉంటారు నర్సింగ్ సంబంధించి కానీ వీళ్ళన్నిటి కూడా ఇక్కడ మనకు ప్రొవైడ్ చేసి వాళ్ళకి తొందరగా రికవరీ అయ్యేటట్లుగా చేయడం చెప్పేసి ఫస్ట్ టైం మెడికల్ హాస్పిటల్ వాళ్ళు ఈ రిహాబిలిటేషన్ వార్డ్ని ఓపెన్ చేయడం జరిగింది నెల్లూరు ప్రజలకి రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఏదైతే ఫెసిలిటీ ఉందో మనకు యూరోపియన్ స్టైల్ మోడల్ ఇక్కడ పెట్టడం జరిగింది ఈ ఫెసిలిటీస్ అందరూ వాడుకోవాలని చెప్పేసి కోరుతున్నాను మెడికవర్ హాస్పిటల్లో పునరావాస కేంద్రాన్ని అంటే ఒక వార్డ్ రిహాబిలిటేషన్ వార్డ్ని మనం ఎస్టాబ్లిష్ చేశాము సో బేసిక్ ఏంటంటే రిహాబిలేషన్ వార్డు ఎక్కడ చూసినా సరే కూడా హాస్పిటల్తో కలిసి ఉండదు అనమాట సో దాంట్లో డిసడ్వాంటేజ్ అంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినా ఏదైనా డాక్టర్ రావాలన్నా ఐసీయూ రిక్వైర్మెంట్ ఉన్నా అది పాజిబుల్ అవుతుంది సో లాస్ట్ మంత్ డాక్టర్ రాజకీయ రెడ్డి గారు వచ్చినప్పుడు మన చైర్మన్ సార్తో డిస్కస్ చేయడం జరిగింది ఇది సారు మన ఇన్హౌజ్లో ఒక రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టడం వల్ల నెల్లూరు ప్రజలందరికీ కూడా యూజ్ అవుతుంది ఎందుకంటే చాలా రీసెంట్గా కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఈ రియాబిలిసిన కోసం పేషెంట్స్ తీసుకెళ్తున్నారు సో సార్తో డిస్కస్ చేసి తక్కువ ప్రైజ్లో అన్ని ఫెసిలిటీస్ ఫిజియోథెరపీ నర్సింగ్ కేర్ ఒక డాక్టర్ కన్సల్టేషన్ డైలీ మానిటరింగ్ ఇవన్నీ బేసిక్ ప్రైజ్లో తీసుకొచ్చాము సో అందరికీ రీజనబుల్ అఫోర్డబుల్ రేట్లో ఉంది సో డైలీ అంటే వాళ్ళు మన దగ్గర ఉంటే ఇంకా హాస్పిటల్ కంప్లీట్ కేర్ ఉన్నాయి బయట ఎక్కడ రియాబిలి తప్పకుండా డాక్టర్ రౌండ్స్ కానీ స్పెషలిస్ట్ కన్సల్టేషన్ కానీ కుదరడం అంత ఈజీ అవ్వదు సో ఇవన్నీ సౌకర్యాలు మనము ఫస్ట్ నెల్లూరులో విత్ హాస్పిటల్ హాస్పిటల్ అదే అదో అది కూడా కార్పొరేట్ హాస్పిటల్లో మనం ఏర్పాటు చేస్తుంది సో నెల్లూరు ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సి కోరుకుంటున్నాను ఎటువంటి ఉన్నా దీంట్లో కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా మేము ఆ ఛార్జెస్ అనేది చేస్తాం దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉంటుంది నమస్తే వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి